ప్రశాంత వాతావరణంలో ఏడుగంగమ్మల జాతర నిర్వహించుకుందాం. శ్రీకాళహస్తి డి.ఎస్.పి నరసింహమూర్తి. ఈ నెల 10, 11వ తేదీలో శ్రీకాళహస్తిలోని ఏడుగంగమ్మల జాతర భక్తి తత్వంతో నిర్వహించుకోవాలని, ఎక్కడైనా మద్యం సేవించి రచ్చలు, అల్లర్లు సృష్టించడం, ఈవ్టీజింగ్ చేయడం వంటి చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని శ్రీకాళహస్తి డి.ఎస్.పి నరసింహమూర్తి హెచ్చరించారు. శ్రీకాళహస్తి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఏడు జాతరలకు 300 మంది పోలీసులతో పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని, కమిటీలు, ప్రజలు పోలీసులకు సహకరించి ప్రశాంత వాతావరణంలో గంగ జాతర నిర్వహించుకోవాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో one town CI Gopi, two town CI Venkateswarlu, rural CI Ravinder Naik, Buchinaidu Kandriga CI Thimmappa పాల్గొన్నారు.
తీసేవాడు మనోడైతే ఏడన్నా ఫోటో.
మరియు ఏడు గంగమ్మల జాతర కమిటీ సభ్యులకు, ఆర్గనైజర్స్ అందరికీ కూడా కాళహస్తి పోలీసు వారి తరఫున కొన్ని సూచనలు, హెచ్చరికలు. మనందరికీ తెలుసు, ఈరోజు చాటింపు ఉంది, ఆదివారం మిడ్ నైట్. మంగళవారం మరియు బుధవారం 2 రోజులు పట్టణంలో ఏడు గంగమ్మల జాతర జరుగుతోంది. ఈ సందర్భంగా ఉన్నారో వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా గంగమ్మ ఎక్కడైతే కూర్చోబెడతారో అక్కడ వాళ్ళ ప్రాపర్టీకి సంబంధించి కొంతమందిని, సెక్యూరిటీకి సంబంధించి కొంతమందిని ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్తగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని మేము సూచించడం జరుగుతోంది. అది చాలా అవసరం కూడా. అలాగే ప్రొసెషన్, మనకు ఏడు గంగమ్మలు ప్రొసెషన్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా వీడియోగ్రాఫర్ని పెట్టుకొని వీడియోగ్రఫీ చేసుకోవాలి. ఎక్కడైనా మధ్యలో ఎవరైనా కూడా కొంత చట్టాన్ని ఉల్లంఘించి ఏవైనా కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటే వాళ్ళతో మీరు ఎవరు గొడవ పడద్దు, వీడియోగ్రఫీ చేయండి, మేము కూడా బందోబస్తులో ఉంటాము, మాకు ఇన్ఫార్మ్ చేయండి. ఒకరికొకరు తోసుకోవడాలు, అరుచుకోవడాలు లాంటివన్నీ కూడా చేయవద్దు. వీటితో పాటు మనకు ఉన్న గత అనుభవాలను బట్టి టెంపుల్ దగ్గరికి వచ్చే వాళ్ళందరికీ కూడా ఎవరిని కూడా మనం కించపరిచే విధంగా, అవమానపరిచే విధంగా ఎలాంటి స్లోగన్స్ కూడా ఇవ్వకూడదు. ఇది ఒక భక్తి కార్యక్రమం, పండుగ కార్యక్రమం, ఇది రాజకీయ కార్యక్రమం కాదు. ఈ కార్యక్రమానికి ఎవరైనా రావచ్చు. వచ్చే వారందరినీ కూడా మీరు భక్తులుగానే చూడాలి. ఇందులో రాజకీయ పరమైన స్లోగన్స్ కానీ, ఈలలు, కేకలు కానీ, ఉద్రిక్త వాతావరణాన్ని ఎవరు కూడా సృష్టించకూడదు, చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు.
ఈ పండుగ సందర్భంగా కాళహస్తి సబ్ డివిజన్ పోలీసులు మేమందరూ కూడా ఆల్రెడీ కూడా మొత్తం కూడా రివ్యూ చేసుకున్నాము. గతంలో ఎలా ఏర్పాట్లు చేశారు, గతంలో ఏమైనా సంఘటన జరిగి ఉన్నాయా, ఇప్పుడు మనం ఏ విధంగా బందోబస్తు చేసుకోవాలి, ఎంతమంది కావాలి అనేది కూడా మేము ఉన్నతాధికారులతో మాట్లాడడం జరిగింది. ఉన్నతాధికారులు కూడా సిబ్బందిని ఇవ్వడానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మా జిల్లా ఎస్పీ గారు, మా L&O additional SP గారి ఆదేశాల మేరకు వారి పర్యవేక్షణలోనే ఈ బందోబస్తు కార్యక్రమం జరుగుతుంది. ఎవరు కూడా పండుగ వాతావరణాన్ని ప్రశాంతంగా, శాంతియుతంగా చేసుకోవాలని మేము చెప్తున్నాం. ఎవరైనా తాగేసి ఏదైనా అల్లర్లకు పాల్పడితే మాత్రం ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మనకు ఇటీవలే రాయచోట్ల చిన్న సంఘటన జరిగింది. అది కూడా మనకు ఒక అనుభవం. అది కూడా దృష్టిలో పెట్టుకొని ఎక్కడైనా కూడా మనకు ఊరేగింపు సమయంలో ఇతర కులాలను కానీ, ఇతర మతాలను కానీ అందరినీ కూడా గౌరవించవలసిన బాధ్యత మన మీద ఉంది. ఎక్కడైనా ప్రార్థనా స్థలాలు కానీ, ప్రార్థనా మందిరాలు కానీ మధ్యలో ఉంటే అక్కడ ఇతరులు ఇబ్బంది పెట్టకుండా ప్రశాంతంగా ప్రొసెషన్ చేసుకోవాలి. అందులో ఈ పండుగ వాతావరణంలో గమనించవలసింది, ఆర్గనైజర్స్ గమనించవలసిన విషయం ఏంటంటే, ఎక్కడ కూడా డీజేకి పర్మిషన్ ఇవ్వట్లేదు. డీజేలు, సౌండ్ సిస్టమ్స్ ఎక్కడ కూడా పెట్టుకోకూడదు. అసభ్యకరమైన డాన్సులు కానీ ఎక్కడ కూడా అలౌ చేయము. మిగతా చిన్న చిన్నవి అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారనేసి పండుగ వాతావరణానికి సహకరించమని కోరవచ్చు, కానీ నువ్వు ఇంత కట్టాలి, అంత కట్టాలి అని చెప్పేసి ఎవరిని కూడా మీరు బలవంతం చేయకూడదు. అక్రమ వసూళ్లకు పాల్పడకూడదు. ఇది చాలా తీవ్రమైన విషయంగా పరిగణిస్తాము. ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాము, కేసులు నమోదు చేస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాము. అన్ని రకాలైన కూడా ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. ఎక్కడికక్కడ కూడా చట్టపరమైన ఏవైతే మనకు అడ్డంకులు ఎవరైతే సృష్టిస్తారో వాళ్ళ మీద నిఘా పెట్టడం కూడా జరిగింది. అలాంటి వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా <clears throat> police శాఖతో సహకరించి, మేము కూడా మీకు సహకరించుకునేసి ప్రశాంత వాతావరణంలో పండుగ చేసుకోవడానికి అందరూ కూడా సమిష్టిగా మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇది మా పోలీసు వారి యొక్క విజ్ఞప్తి కావచ్చు, హెచ్చరిక కావచ్చు. మీరు మా యొక్క సూచనలు పాటిస్తారని చెప్పి ఆశిస్తున్నాము. అందరికీ కూడా మీ ద్వారా thanks చెప్తున్నాను.